ఒక దట్టమైన అడవిలో గుహల దగ్గర మాట్లాడగలిగే నుయ్యి ఒకటి ఉందని తెలిసింది. అయితే ఆ నుయ్యి ఎవడు పడితే వాడికి సమాధానం ఇవ్వదు. అయితే ఒకతను ఎలాగోలా అది ఎక్కడుందో కనుక్కుని వెళ్ళి 3 రోజుల పాటు మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నా ఆ నుయ్యి అసలు సమాధానమే ఇవ్వలేదు. మరి అప్పుడు ఇతను ఏం చేశాడు? ఆ నుయ్యి అసలు సమాధానం ఇచ్చిందా, ఇవ్వలేదా? దాని తర్వాత ఏం జరిగింది? ఆ నుయ్యి వల్ల తన జీవితం ఎంతలా మారిపోయిందో తెలుసా? ఈ కథ విన్నాక నీ జీవితం ఎంతలా మారబోతుందో తెలుసా? అసలు ఇదంతా కాదు, ఈ కథ నువ్వెందుకు వినాలి? ప్రపంచమంతా తిరుగుతూ ఉండే ఒక అతనికి ఒక తోటి ప్రయాణికుడు ఏం చెప్పాడంటే, మీరు వెళ్తున్న ప్రాంతానికి దగ్గరలో ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో ఒక పెద్ద నుయ్యి ఉంది. ఆ నుయ్యి మామూలుది కాదు. ఎందుకంటే దానికి ఎవరైనా మనస్ఫూర్తిగా ఏదైనా ప్రశ్న వేస్తే వారికి అది సమాధానం ఇస్తుంది అని చెప్పాడు. అయితే ఎవడు పడితే వాడికి అది సమాధానం ఇవ్వదు. ఆ ప్రశ్న అడగడంలో నీలో నిజాయితీ ఉంటేనే సమాధానం ఇస్తుంది అని చెప్తాడు. ఎలా అయినా సరే ఆ నుయ్యి ఎక్కడుందో కనుక్కోవాలని ఆ అడవిలోకి వెళ్ళి అడవి మొత్తం వెతకడం మొదలుపెట్టాడు. ఒక రోజంతా వెతికాక ఎంతో కష్టం మీద మొత్తానికి అది ఎక్కడుందో కనుక్కోగలిగాడు. అయితే ఆ తోటి ప్రయాణికుడు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి, అది ఎవడు పడితే వాడికి సమాధానం ఇవ్వదు అని. సరే చూద్దామని ఆ నుయ్యిలోకి తొంగి చూస్తూ జీవితం అంటే ఏంటి అని అడిగాడు. అట్నుండి ఎటువంటి సమాధానం లేదు. సమాధానం లేకపోగా నుయ్యిలో అరిస్తే మన గొంతు మనకే తిరిగి వినిపిస్తుందని తెలుసు కదా, అలాగే తన ప్రశ్న తనకే వినిపిస్తుంది. మళ్ళీ గట్టిగా అడిగాడు, జీవితం అంటే ఏంటి అని. మళ్ళీ ఆ నుయ్యి తన ప్రశ్న తనకే ప్రతిధ్వనించేలా చేస్తుంది కానీ సమాధానం మాత్రం ఇవ్వటం లేదు. కానీ వీడు నిజాయితీగా మనస్ఫూర్తిగా అదే ప్రశ్నని అలా అడుగుతూనే ఉన్నాడు. 3 పగళ్ళు 3 రాత్రులు కూడా గడిచిపోయాయి. ఆ నుయ్యి మాత్రం అతని ప్రశ్నని అతనికే వినిపించేలా చేస్తుంది కానీ సమాధానం ఇవ్వటం లేదు. వీడు మాత్రం ఏ మాత్రం సహనం కోల్పోకుండా అలిసిపోతున్నా సరే సిన్సియర్గా అడుగుతూనే ఉన్నాడు. సో అలా 3 రోజులు అక్కడ నుండి కదలకుండా అడిగిందే అడుగుతూ అడుగుతూ ఉండటం వల్ల సమాధానం కోసం అతనిలోని నిజాయితీని, మొండితనాన్ని చూసి వీడింగ వదిలిపెట్టడని, ఇక్కడ నుండి వెళ్ళేటట్టు లేడని చివరికి ఆ నుయ్యి సమాధానం ఇచ్చింది. అదేంటంటే, సరే జీవితం అంటే ఏంటో నేను నీకు చెప్తాను. నువ్వు ఇప్పుడు ఏం చేస్తావంటే ఈ అడవికి దగ్గరలో ఉన్న ఊరికి వెళ్ళు. ఆ ఊరికి స్టార్టింగ్లో 3 షాపులు ఉంటాయి. ఆ 3 షాపులకి వెళ్ళి అక్కడ నువ్వేం చూసావో నాకొచ్చి చెప్పు అని సమాధానం ఇచ్చింది. ఇదేంటి తినగా సమాధానం చెప్పకుండా ఊర్లోకి వెళ్ళమంటుందేంటి అని అనుకున్నాడు. కానీ నుయ్యి చెప్పింది కాబట్టి సరే వెళ్తాను అని వెళ్ళాడు. ఆ ఊరికి స్టార్టింగ్లో ఆ నుయ్యి చెప్పినట్టే 3 షాపులు ఉన్నాయి. కానీ ఆ షాపులు చూసిన వెంటనే అసలు నన్ను ఇక్కడికి ఎందుకు పంపింది అనే కన్ఫ్యూజన్లో పడ్డాడు. వాడికి ఏం అర్థం కాలేదు. ఎందుకంటే మొదటి షాప్లో వాళ్ళేవో ఇనప మొక్కలతో ఏదో పని చేసుకుంటున్నారు. రెండో షాప్లో ఇంకొంతమంది వాళ్ళేవో ఈ వైర్లు తీగలతో ఏదో పని చేసుకుంటున్నారు. ఇక మూడోది చెక్క పనులు చేసుకుంటున్న కార్పెంటర్ షాప్. అక్కడ కూడా వాళ్ళేదో చెక్క మొక్కలతో ఏదో తయారు చేసుకుంటున్నారు. ఆ మూడు షాపులు చూసి ఏంటి జీవితం అంటే ఇదా అని ఏమీ అర్థం కాక కన్ఫ్యూజన్తో ఇరిటేషన్తో మళ్ళీ ఆ నుయ్యి దగ్గరికి తిరిగి వెళ్ళి, నువ్వు చెప్పిన ఆ మూడు షాప్స్కి వెళ్ళి చూశాను కానీ నాకు ఏమీ అర్థం కాలేదు, అసలు ఏంటిదంతా అని ఇరిటేషన్తో అడిగాడు. దానికి ఆ నుయ్యి ఏమని సమాధానం ఇచ్చిందంటే, నేను నీకు మార్గం చూపించాను, ఇప్పుడు ఆ దారిలో ప్రయాణం చేస్తే ఏదో ఒకరోజు ఖచ్చితంగా నీకు సమాధానం దక్కుతుంది. నీకు దారిని చూపించడం మాత్రమే నా కర్తవ్యం, ఇక దానిని అనుసరించడం నీ పని అని చెప్పింది. వీడికి ఇంకా విపరీతమైన విసుగు కోపం వచ్చి, ఈ నుయ్యి నాతో ఆటలాడుకుంటుంది, ఇదంతా ఒక మాయ, 3 రోజులు తిండి కూడా లేకుండా చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా అడుగుతూ అడుగుతూ ఉంటే ఎటువంటి క్లారిటీ ఇవ్వకుండా నాకు దక్కిన సమాధానం ఇదా, ఇదొక దొంగ నుయ్యి, నేను సాధించింది ఏమీ లేదు అని విపరీతమైన కోపం విసుగుతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చాలా సంవత్సరాల తర్వాత అలా ప్రపంచమంతా తిరుగుతూ ఒకరోజు రాత్రి ఒక అందమైన తోటలో పున్నమి రాత్రి వెన్నెల్లో ఒక చెట్టు కింద గడ్డి మీద పడుకొని అలా ఆకాశంలోకి చూస్తుంటే సడన్ గా చిన్నగా ఎక్కడి నుంచో ఎవరో సితార్ లాంటి ఇన్స్ట్రుమెంట్ వాయిస్తున్న సంగీతం వినపడడం స్టార్ట్ అయింది. అదెంత అందంగా వాయిస్తున్నారంటే తనకే తెలియకుండా ఆ సంగీతానికి ఆకర్షితుడై అటువైపు వెళ్ళాడు. అక్కడ ఒక చెట్టు కింద ఒక అతను కళ్ళు మూసుకొని పూర్తిగా నిమగ్నమైపోయి ఆ సితార్ని వాయిస్తున్నాడు. వీడు ఆ వెన్నెల్లో ఆ చెట్టు కింద వాయిస్తున్న అతని ముందే కూర్చుని అతన్ని, అతను వాయిస్తున్న సితార్ని తన్మయత్వంతో తదేకంగా చూస్తూ ఉండగా అకస్మాత్తుగా వీడి బుర్రలో 1000 వోల్ట్ల బల్బు వెలిగినట్టు ఒక విషయం గుర్తొచ్చింది. అదేంటో తెలుసా? ఆ నుయ్యి చెప్పిన 3 షాపులలో మొదటి షాప్లో ఇనప ముక్కలు, రెండో షాప్లో సన్నని తీగలు, మూడో షాప్లో చెక్క ముక్కలు. అప్పుడు ఆ క్షణంలో తనకేమీ అర్థం కాలేదు కానీ ఆ మూడు కలిస్తేనే వచ్చింది ఈ సితార్, ఈ సితార్ నుండి వస్తున్న స్వరం అని ఇప్పుడు అర్థమయ్యి ఒక్కసారిగా మబ్బులతో ఉన్న మేఘాలు తొలగిపోయి అనంతమైన సూర్యరశ్మి భూమి మీద పడినట్టు ఒక్కసారిగా ఆనందంతో డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇదంతా గమనిస్తున్న ఆ సంగీతకారుడు తన సంగీతాన్ని కూడా ఆపేశాడు. కానీ వీడు మాత్రం ఈ ఆనందంతో గంతులు వేయడం ఆపలేదు. అసలు ఎందుకు గెంతుతున్నాడో అర్థం కాక ఆశ్చర్యంతో, ఏంటి, ఏం జరిగింది, ఎందుకు ఇలా అకస్మాత్తుగా డ్యాన్స్ వేస్తున్నావని అడిగాడు ఆ సంగీతకారుడు. ఆనందంతో గెంతుతున్న వీడు ఏం చెప్పాడంటే, జీవితం అంటే ఏంటి అని నేను ఎన్నో ఏళ్ల నుండి వెతుకుతున్న నా ప్రశ్నకి సమాధానం దొరికేసింది. అదేంటో తెలుసా? జీవితం మనకన్నీ ఎప్పుడో ఇచ్చేసింది, వాటిని అరేంజ్ చేసుకోవడంలోనే అంతా ఉంది. నేను ఆ 3 షాప్స్కి వెళ్ళినప్పుడు ఇనప ముక్కలున్నాయి, సన్నని తీగలున్నాయి, చెక్క ముక్కలున్నాయి. అంటే ఏవేవి అవసరమో విడివిడిగా అవన్నీ అక్కడే ఉన్నాయి, కానీ సితార్ మాత్రం లేదు. జస్ట్ వాటన్నిటిని ఒక ఆర్డర్లో అరేంజ్ చేసిన వెంటనే వాటి ఐక్యత యొక్క ఫలితమే ఈ అందమైన సంగీతాన్ని ఇస్తున్న సితార్. అంటే జీవితంలో అన్నీ ఉన్నాయి, జస్ట్ ఒక కొత్త అరేంజ్మెంట్ మాత్రమే అవసరం. అది నాకిప్పుడు అర్థమైంది. మనకి కావలసిందంతా ఎప్పుడు మనతోనే ఉంది. సృష్టికర్త ఎవ్వడిని కూడా ఒక బిచ్చగాడిగా బ్రతుకు అని ఈ భూమి మీదకి పంపడు. ప్రతి ఒక్కడు ఒక చక్రవర్తి కుండే బుర్రతో పుట్టినా తమకున్న వాటిని ఎలా అరేంజ్ చేసుకోవాలో తెలియక, తమ సిచ్యుయేషన్స్ని ఎలా చక్కదిద్దుకోవాలో తెలియక ఒక బిచ్చగాడిగా బ్రతుకుతున్నారు. నీ మనస్సు నీకు సేవకుడిగా, నీ తెలివి నీకు గురువుగా మారిన మరుక్షణం నీ జీవితమైన సితార్ తయారయ్యి దాన్ని ఎలా జీవించాలో దాని నుండి వచ్చే అందమైన సంగీతంలాగే అది నీ చేతుల్లోనే ఉంటుంది. ఎప్పుడైతే ఈ నిజం నీకు మనస్ఫూర్తిగా అర్థమవుతుందో, నువ్వెలాంటి కుటుంబంలో పుట్టినా, ఎలాంటి సమాజంలో పెరుగుతున్నా, ఎలాంటి ఎదురు దెబ్బలు తిన్నా అక్కడి నుండి నీ జీవితాన్ని ఎంత అందంగా అరేంజ్ చేసుకోవాలో అనేది పూర్తిగా నీ చేతుల్లోనే ఉంటుంది అన్నాడు. మీ జీవితానికి ఈ కథ ఏదో ఒక రకంగా కనెక్ట్ అయిందనిపిస్తే లైక్ చేసి, ఉపయోగపడే వారికి షేర్ చేసి మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో రాయండి. అవి చిన్నవైనా పర్లేదు. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి ఎన్నో పాడ్కాస్ట్స్ మీ ముందుకు తేవడానికి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ పాడ్కాస్ట్లో మళ్ళీ కలుద్దాం.